ఇక సింహరాశి, ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఇక ఈ రాశి వారికి మే పద్నాలుగు నుంచి సంవత్సరం చివరి వరకు గురువు శుభస్థానమునందు సంచరించడం వలన ఆర్థిక అభివృద్ధి, అలాగే చేసేటువంటి వృత్తి వ్యాపారములయందు చక్కటి ఆనుకూల్యత, సంకల్పించినటువంటి పనులు నెరవేరడం, కుటుంబ సభ్యులతో ఆనందమయ జీవనాన్ని గడపడం, ధనధాన్య సమృద్ధి కలిగి ఆనందమయ జీవితాన్ని అనుభవిస్తారు. అలాగే తీర్థయాత్రలు చేస్తారు. తలిచినటువంటి పనులు నెరవేరుతాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలయందు ఆసక్తితో పాల్గొనడం, అలాగే శుభవార్తలు వినడం, వీరు కూడా చక్కగా స్వశక్తి సామర్థ్యాలతో బాగా వారు ఉన్నటువంటి రంగంలో రాణిస్తారు. అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి సర్వత్రా విజయం లభిస్తుంది. కోర్టు వ్యవహారముల యందు కూడా వీరికి సంతృప్తికరమైనటువంటి వార్తను వీరు వినేటువంటి అవకాశం ఉంది. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వారు చక్కటి ఉన్నత స్థానాన్ని పొందుతారు. అలాగే విద్యాభ్యాసం చేస్తున్నటువంటి విద్యార్థులు కూడా మంచి శుభ ఫలితాలను, ఉత్తీర్ణత స్థానాన్ని పొందుతారు. వాటి వీరికి సంవత్సరం అంతా కూడా జయం కలుగుతుంది.